ఇప్పుడైతే ఆటో దిగేసినాం, తినేసినాం, టిఫిన్ తినేసి అయితే ఆటో దిగి, ఆటోకి ఎంత? 40 రూపీస్. అది కూడా మాట్లాడితే ఇక్కడ ఆటో రేట్ ఎక్కువ ఉంది. రేట్లు ఆటోలు వేరున్నాయి రేట్లు. ఏ నకో నకో, అరే నకో రే నకో, అరే నకో బోలా నా, అరే నకో బోలా తో తోड़ना పడేగా.
తామర పూలు కావాలనే
బెదిరిస్తుంది ఇంకా ఆమె. ఆమె బెదిరిస్తుందా? బొట్టు పెడతాదంట, చేపట్టుకుంటుంది.
తనే పట్టుకోవా? స్కూల్ పెట్టుకుంటా.
పూలు కొనుక్కొని కొబ్బరికాయలు కొట్టుకొని ఆటోకి 40 పోంపా.
కొబ్బరికాయలు తీసుకోదండి. 100 పత్తాలు ఇక్కడ అమ్మవారికి.
చేపట్టుకొని వత్తుతుంది మా, బొట్టు పెడతాడంట వదినే, చేపట్టుకొని వత్తుతుంది, ఇంకా బెదిరిస్తుంది మళ్ళా. కాలుతుంది, చేపట్టుకొని వత్తుతుంది, బెదిరిస్తుంది ఇంకా అది అంట.
ఏమి ఇవ్వాలంటే బొట్టు పెట్టుకోట.
బొట్టు పెడతాడంట, వద్దుమా పెట్టుకోవాలి.
ఏయ్ పెట్టుకో. తీసుకో వేసుకో. నానా ఒక బాటిల్ పట్టుకోమని మమ్మీకి. ఉండు మమ్మ ఉండు. జయ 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 తీసుకోరా తీసుకో.
గాయస్ మేమైతే ఇప్పుడు వచ్చినాం టెంపుల్కి వెళ్ళి అయితే మా రష్ మాత్రం గట్టిగా ఉంది. మమ్మీ ఎట్లా రష్?
చాలా రష్ ఉందండి అసలు. మా అక్క వాళ్ళ అబ్బాయి ఏంటంటే ఫస్ట్ టికెట్స్ బుక్ చేసిండు కాబట్టి మాకు తొందరనే అయిపోయింది దర్శనము. రష్ అయితే చాలా ఉంది, బయట ఎండ కూడా విపరీతంగా ఉందండి. టెంపుల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చినాము. దర్శనం అయితే మంచిగా జరిగింది అమ్మవారిది. నాకైతే అమ్మవారిని చూస్తే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి, సంతోషంతోనో బాధతోనో తెలియదు కానీ అమ్మవారిని చూడంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి, కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి నాకు.
నిండుగా ఉంది అమ్మవారు మంచిగా.
అమ్మనైతే చాలా మంచి దర్శనం చేసుకున్నాము, మంచి దర్శనం అయింది. ఇప్పుడు ఏంటంటే మేము తిరుమలకు బయలుదేరుతున్నాము. అక్కడ కూడా వెళ్ళి రూమ్స్ అవి చూసుకోవాలి కదా.
ఫోన్స్ చెప్పు.
ఫోన్స్ తీసేసుకున్నారండి, వీడే తీసుకెళ్ళి అందరు ఫోన్స్ పెట్టేసి వచ్చినాడు లాకర్లా. అక్కడ ఏమైందో తెలియదు కానీ వీడి ఫోన్ మాత్రం వీడి జోబులో ఉండిపోయింది. మళ్ళీ మొత్తం లోపల వరకు వెళ్ళి మళ్ళీ బాబు బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే వరకు మేమందరము ఒక సైడ్ దర్శనం చేసేసుకున్నాం. వీడు లేటుగా వచ్చినాడు, ఆయన దర్శనం బాగానే చేసుకున్నాడు.
నేను మా అన్న ఇద్దరము.
నేను, మా అన్న, ఇంకా మా ఇంకొక ఆయన.
అయితే అక్కడ ఒక చిన్న మిరకిల్ లాగా జరిగిందండి. ఆటో దిగగానే ఒక అమ్మాయి బొట్టు అది తీసుకొని వచ్చి బాబుకి బొట్టు పెడతా అంటే వద్దు వద్దు అని ఇట్లా గట్టిగా గదిరిన అమ్మాయిని. గదరంగానే కళ్ళు ఇంత పెద్దగా తెరిచి ఇట్లా అమ్మవారు బెదిరించినట్టు బెదిరించింది అమ్మాయి. ఆ మస్తు ఇష్టం అనుకుంటే వెళ్ళిపోయినాడు వీడు.
మన
లోపలికి వెళ్ళేసరికి ఈ ఫోన్ది ఇష్యూ అయ్యి చిన్న ప్రాబ్లం లాగా అయింది. అది మేబీ అమ్మవారిది లీల అనుకుంటున్నా నేనైతే.
నీళ్ళలేము సో మేమైతే వచ్చేసినాం.
లీల అని మీరు కూడా అనుకుంటే కామెంట్ చేయండి కింద.
మేమైతే ఆటోలో పోయినాం ఇడికెళ్ళి, మళ్ళీ ఆటోలోనే వచ్చినాం. ఆటోకి పోయేటప్పుడు 40 అయింది, వచ్చేటప్పుడు అయితే 100 అన్నాడు. ఇక మనం మాట్లాడుకొని అది ఇది సెట్ చేసుకొని అయితే మనం 80కి అయితే వేసినాము. ఇప్పుడైతే తిరుమల వెంకటేశ్వర స్వామి కొండ మీదకి అయితే వెళ్తున్నాము. మమ్మీ అయితే బ్యాగ్ అయితే రెడీ చేసుకుంటుంది. ఇక మళ్ళీ మనం ఇక మన వెహికల్స్లలో మన కార్లలో అయితే పోవాలి గైస్. చూడాలి పోయినాక అక్కడ ఎట్లుంటుంది ఏందని. మళ్ళీ అన్న అయితే వాళ్ళ ఫ్రెండ్కి మాట్లాడుకొని ఇక రూమ్స్ అయితే బుక్ చేయించి మాట్లాడింది అన్న అయితే. అట్లా ఓ ఎట్లుంది ఈమె చూసినా వచ్చేసిండు క్యూట్. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయిపోయింది. ఎట్లుంది? మస్తుంది అదే అనమాట. చలో మళ్ళీ తిరుమలకి అయితే మేము పైకి అయితే వెళ్తున్నాం కొండ మీదకి అయితే. ఇప్పుడు టైం ఎంత అయిందంటే మాకు దర్శనం అయ్యేసరికి దగ్గర దగ్గర 12:38 అవుతుంది. అన్న జల్దీ మాట్లాడేసి జల్దీ సెట్ చేసేసుకుండే కాబట్టి అయిపోయింది. చలో మళ్ళీ తిరుమల కొండకైతే పోతున్నాం ఇక.
సరే
అది చలో మళ్ళీ గైస్ బై. తిరుమల గుట్టలో వెళ్దాం మళ్ళీ.
తిరుమల వాస శ్రీ వెంకటేశ.